మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
పాపాలు తొలగి అదృష్టం కలుగుతుంది. అన్ని అవతారాలలో దేవుడిని కొలుస్తారు, కానీ రామావతారాన్ని మాత్రం మా దేవుడు రాముడు అని అంటారు. వీటి గురించి మానవులకు అంత చేరికైన దేవుడు ఆ రాముడు. రామ అనే ఆ నామం ఎంత రుచిగా ఉంటుందంటే రామదాసు అందుకే ఎంత రుచిరా ఎంత రుచిరా శ్రీరామ నీ నామమెంతో రుచిరా అంటూ పాట పాడారు. రాముడి పేరును అక్షర రూపంలో జపించడమే రామకోటి. మనస వాచ కర్మణ రాముడిని స్తుతిస్తూ ఆ మధుర నామాన్ని కోటిసార్లు రాయడమే రామకోటి. రామకోటిని రాయాలనుకునేవారు ఈ నియమాలు పాటించాల్సి ఉంటుంది. రాసేటప్పుడు దిక్కులు చూస్తూనో అనవసరమైన మాటలు మాట్లాడడం చేయకూడదు. నేలపై కూర్చుని రాయాలి, పడుకుని రాయకూడదు. సోమవారం నలుపు రంగులో రాయకూడదు. ఆకుపచ్చ రంగు పెన్నుతో రాయడం చాలా మంచిది. పురుషుడు పద్మాసనం వేసుకుని కూర్చుని రాయాలి. అంటూ మైల పురుడు ఉన్న రోజుల్లో రాయకూడదు. రామకోటి పునర్వసు నక్షత్రం నాడు ప్రారంభించి అదే నక్షత్రం రోజు ముగిస్తే మంచిది. పూర్తి చేసిన రోజు అన్న సంతర్పణ చేయడం మంచిది. సాయంకాలం స్నానం చేసి భోజనానికి ముందు రాయడం మంచి పద్ధతి. రామకోటి రాయగలిగితే నిజంగా వాళ్ళైనట్లే. రఘువంశ ప్రభువైన శ్రీరామచంద్రుని చరిత్ర వంద కోట్ల శ్లోకాలతో ఉంది. ఆ శ్లోకాలలో ఉన్న ఏ ఒక్క అక్షరమైనా మన యొక్క మహాపాపాలను సైతం పరిహరిస్తుంది. వంద కోట్ల శ్లోకాలతో నిండి ఉన్న శ్రీరామచంద్రుని చరిత్రలో ఒక్క శ్లోకమైనా శ్రీరామనవమి రోజు చదివి సకల పాపాలను పోగొట్టుకుని అదృష్టవంతులు కండి. మరణించిన వారి పాపాలన్నీ పోతే బాధలు అనేవి పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.